హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మా ఆయన గారు అయితే నాకైతే మటన్ లివర్ అయితే తెచ్చాడండి. ఇదిగోండి సుబ్బలక్ష్మి, నువ్వైతే జ్వరం వచ్చిన కాడండి ఏమీ తింటలేదు కదా, నీరసంగా ఉంటున్నావు కదా, మటన్ లివర్ అయితే తెచ్చాను, ఇదైతే కూర వండుకుని తినని మా ఆయన గారు అయితే ఎంతో ప్రేమగా అయితే తెచ్చాడండి. నేనైతే ఇది వండుకొని అయితే మీకైతే చూపిస్తానండి. మటన్ మటన్ లివర్ అయితే నేనైతే చిన్న చిన్న ముక్కల కింద అయితే కోసేసుకున్నానండి. ఇప్పుడు నేను ఇది మూడు సార్లు అయితే కడుక్కుంటాను. తమ్ముడు తమ్ముడు నీళ్ళు ఇవ్వు, నీళ్ళు అందులో ముంచు.
మచ్ ఇది ఎక్కడ ఎక్కడ టిన్ ఎక్కడ?
మా తమ్ముడైతే నాకు నీళ్ళు గట్ట అందిస్తాడండి, ప్రతి పనికి సాయం వస్తాడా మా మంచి తమ్ముడు. తమ్ముడు అన్నం తినవా? ఏం కూర? ఇటు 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 తమ్ముడు, ఏం కూర? పప్పా? అబ్బా, అమ్మ రోజు పప్పు పడుతుందా? ఆహా, ఇవాళ నాన్న క్యారేజీ పట్టుకెళ్ళదా? యా నాన్న ఇంటి దగ్గర ఉన్నాడా? కొంచెం నీళ్ళు అటు పాడిపోయండి.
ఆ.
బాగా ఎక్కిరిపోతాడా? ఏ అంటున్నాడా? అలాగే అంటాడు బా. అంటున్నాడా? ఇక్కడ పెడతాడు, అలాగే ఇక్కడ పెడతాడు. పిల్లలు వచ్చినా చూడమ్మా, ఇటు వచ్చామన్నా, ఇటు నేను ఫ్లోరింగ్ చూపించాను కదా, ఈ దారికి వచ్చామా.
ఇవి కూడా పోసండి. మూడు సార్లు అయితే మటన్ లివర్ అయితే నేను కడిగేసుకున్నానండి. మనం ఇది నీట్గా అయితే కడుక్కోవాలి, లేకపోతే అది స్మెల్ అనేది వస్తుందండి మనకి మటన్ లివర్. నేను మూడు సార్లు అయితే కడుక్కున్నానండి. ఇప్పుడు నేను వండి చూపిస్తానండి.
ఇదిగోండి మా నాన్నల మేనత్త అయితే వస్తుందండి. ఏ పట్టుకొస్తుందండి మూకుడుతోను.
ఇప్పుడు చాలా అలాగే ఉందా?
ఫోరింగ్ చేశాక బాగుందా?
బట్టలు
పెద్దమ్మ ఏంటది
వచ్చిందా మీ అత్తగారు?
రాలేదు,
వచ్చేసి
ఇప్పుడే వండవా?
పొద్దున్నే చేసేసాను. మరి మనిషి లేదు కదా, అది దొబ్బ
మటన్ లివర్ కూర అయితే వండుకుంటున్నానండి. ఇప్పుడు నేను ముందుగా పచ్చిమిరకాయలు అయితే తీసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అండి. ఒక ఉల్లిపాయ తీసుకుంటున్నాను, నాలుగు పచ్చిమిరకాయలు. సబ్స్క్రైబర్లు మళ్ళీ పొయ్యి మీద వండుతాను అక్క అని అడుగుతారండి, అందుకనే ముందుగానే చెప్పేస్తున్నాను. నిన్న ఫ్లోరింగ్ లాగే వాళ్ళకి పులిహారీలు, టీలు, భోజనాలు వండాను కదండి. అందులో ఇంకా గ్యాస్ అయితే అయిపోయింది. మళ్ళీ మొదటికి వచ్చాను, మళ్ళీ పొయ్యి మీద వండుతున్నాను. గ్యాస్ వచ్చేదాకాను.
జన జంగారెడ్డి నెక్వారం ప్రార్థనకు వస్తలేదు. ఏ ఇంకో నడవలేదు సేవకని నేను తిరగలేక నేను మానేస్తున్నాను. తప్పనిసరిగా ఆదివారం వస్తున్నాను.
నా దగ్గరికి వచ్చింది మొన్న ఎప్పుడో మంగమ్మ బాగా చెప్తుంది.
చెల్లి వస్తుంది. నిన్న కొల్లాల కోళ్ళ వచ్చింది, చెప్పింది రా ఇయ్యాల. నా పేరు పిల్ల పేరు
బంతికా బంతికి రమ్మని వచ్చిందా?
అదే కొల్లాల చూడు.
గంగరాజుల మేనకోళ్ళది, గంగరాజుల మేనకోళ్ళ బంతి ఇయ్యాల.
కదా బంతి కాదు, లచ్చివారం ప్రార్థనకు రా అంటే బంతి చెప్పారా?
ఆహా
వెళ్ళారా?
ఏమో వెళ్ళలే, మా అత్తగారు వెళ్ళింది.
వెళ్ళిందా?
వెళ్ళింది.
ఇయ్యాల
ఓ ఇయ్యాలి.
అలాగైతే.
క్రిస్మస్కే క్రిస్మస్ తాత వేషం వేస్తాడు చూడు, వాళ్ళ అమ్మ ఏం పేరు పిల్ల పేరు. మన నా పక్కనే కూర్చుంది. ఎక్కడ గారి పిల్లలు కూర్చుంటుంది నా పక్కనే.
ఆహా.
విచిత్రం జాత. మొన్న ఆవిడ రాలేదు గమ్ములు, ఈ అమ్మాయి వచ్చి కూర్చుంది. మాట్లాడిందా?
తెలవదు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే మగ్గిపోనియండి ఎర్రగా. ఇప్పుడు నేను మటన్లు ఎవరైతే వేసుకుంటున్నాను,
వేసే ఏంటి వేసే మొత్తం రాజుబాబు
అల్లం వెల్లుల్లిపాయ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను
వేసే
సాల్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను
పచ్చిమిరపకాయలు. ఒరే తట్లో చాక్లెట్లు అన్నీ తెచ్చుకో.
పసుపు కూడా వేసుకుంటున్నానండి.
తీసి పిల్లలు పెట్టాడు.
తింటాడు. ఎక్కడికి పెద్దమ్మ?
అయ్యో కొనుక్కున్నాను అది మొన్న ఆదివారం.
ఆహా.
పుట్టుకోట్లు వస్తాయి కదా మరి, దిక్కుతాను అవి పిల్లలేకపోయినా నోరు మండిపోతుందని ఆడిచ్చాడు. ఇయ్యాడు
చిన్నా ప్రవీణ మూతలత
కారం ఏది? ఏం కారం తెచ్చుకుంటున్నారు?
మిల్లు కాడది మరి ఈ సంవత్సరం ఈ పారి కూడా పడతాంలా కారం ఆడించలేదుగా, మిల్లు కాడ తెస్తున్నాడు.
ఏది
కేజీ మూడు వందల యాభై.
వంద వస్తుందా? అడ్డు వస్తుందా?
ఇదా దీని మీద
అమ్మయ్యా చిలక ఉంటాయి.
మరి మనం ఆడించుకునేలాగా ఉండదు. తెల్లగా చూసా కారం.
కూర తెలగానే ఉంది. చిచ్చి మరి వరంకాయలు తెచ్చుకురాదా?
మరి అదమ్మా మంట వచ్చేస్తుంది బాగా.
ఏంటమ్మా ఇది మంటలేదా? నేను ఇస్తాను రా చెబుతాను. మీ అక్కడికి చదువు.
మంచిలేవా? మంచిలు.
నాకు ఈ నీళ్ళు కాచు తాగుతున్నాను.
అయ్యే మంచిది ఏడు నీళ్ళు.
చల్లీళ్ళు వెళ్తున్నా ఉప్పు వేసుకుని.
సన్నీళ్ళు రొంపలట్టి వేస్తాయి, రొంపలట్టి వేస్తాయి సన్నీళ్ళు అయితే.
అదే మరి ఏ నీళ్ళు కాసుకుని ఉప్పు వేసుకుని తాగుతున్నాను గోరెత్త నీళ్ళు.
బాగుంటుంది.
ఏడు నెలలు పెద్దమ్మ పుదీనా ఉంటది. అయ్యో నాలుగు ఆకులు వేసుకో, రెండు ఎల్లుల్లిపాయలు వేసుకో, ఒక అల్లం ముక్క వేసుకో, కాసుకుని దగ్గు దగ్గు తగ్గిపోద్ది.
తాగలేనట్టు ఎలాగా నుసదగ్గు రాకుండా ఉంటుంది నీకు.
పుదీనా ఆకులు చాలా మంచిది.
మంచిది పచ్చడి చేసి తింటాను.
నొస ఉండదు.
జీలకర్ర ఉల్లిపాయ వేసుకుని ఎండుమిరపకాయలు వేసుకుని పచ్చడి చేసి తింటాను.
ఓ
తాడర్ ఇసుక ఆడుతుంది, లారీ ఇసుక ఆడుద్ది ఇంకానా,
ఇంకానా?
ఇంకా లారీ ఇసుక ఆడుద్ది ఇంకానా. లారీ ఇసుక అయితే మనకి ఈ పక్కన ఇవి మెట్ల ల్యాండ్లో లోన గదులు మొత్తం ఇవన్నీ ప్లాస్టింగ్ అవుతాయి. అప్పుడు కానీ బిల్డింగ్ కీరావదు మనకి. ఇక బాగా చిరాగ్గా ఉంటుంది ఇక వాన గట్ట వచ్చినప్పుడు అనేక అందాక ఇదిగో ఈ పోరింగు మొత్తం ఇవన్నీ లాగా చేసాం అన్నమాట. అందాక
బట్టలు ఉతుకున్న నీళ్ళు, స్నానాలు చేసిన నీళ్ళు అక్కడ నిలిచిపోయి దోమలు.
మరి మేము అరే కోటయి.
వరం కోటి వేయకూడదంట, పైకి లెక్కకూడదంట.
మరి అది ఎవరైనా మాపులు పెట్టాలి.
మూత ఉంది.
అదే మూత ఉందిగా, మూత వేసేస్తాం. అదే మూత వెనకాల మూత వేసేస్తాం.
లేపకూడదు అటు పైకి.
పైకి పండేటి కొరస కట్టమనాలి టాపీ మేస్త్రిని. పట్టుకున్న నీళ్ళన్నీ ఇదిగో ఇందులోకి వెళ్ళిపోతాయి.
ఓయ్,
అవి
ఇంకా నీళ్ళే లేదా?
నీరు కడిగా నిన్న కుండి శుభ్రంగాను.
తమ్ముడు అక్కే కాదు, అక్కడ పిల్లలన్నీ ఇష్టమే నీకు బాబు. ఆడపిల్ల నీకు చేసేద్దాం రా బాబా, మగ పిల్లలు అయిపోరు కానీ.
మీ మేనల్ని కూర్చోబెట్టుకున్నావా?
పెద్ద మేనల్ని కూర్చోబెట్టుకున్నా, వీడంటే అందరికీ ఇష్టమే.
ఇదంటే ఇష్టమా నీకు? ఆహా, అంతను కూర్చోబెట్టుకున్నావా?
మా యూట్యూబ్ మా యూట్యూబ్లో ఫ్రెండ్స్కి మా పెద్ద అబ్బాయి అంటే చాలా ఇష్టం చాలా మందికి.
ఆహా, హాయ్ చెప్పు,
హాయ్ చెప్పు
హాయ్.
తమ్ముడు, ఎటు
హాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు,
హాయ్. నువ్వు అట్లా వేసి పద. హాయ్ చెప్తాడు. అవును చెప్పు, హాయ్ చెప్పు.
చెప్పు, బాయ్ చెప్పు.
అమ్మాయి అలాగాను.
ఇటు ఇటు
హాయ్.
హాయ్. అలాగా నీ మోడల్ అలాగా హాయ్.
ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మటన్ లివర్ వేసుకున్నాను కదండి. చక్కగా మగ్గిపోయింది, నూనె అనేది పైకి తేలిపోయింది. ఇప్పుడు నేను కారం అయితే వేసుకుంటున్నాను. ధనియాల పొడి అయితే వేసుకుంటున్నానండి ఇప్పుడు నేను. ఒక ఐదు నిమిషాలు మూత అయితే పెట్టుకుంటాను. తమ్ముడు వెళ్ళిపోతున్నావా? కూర్చో, అందులో కూర్చో, కుర్చీలో కూర్చో, కూర్చో. పట్టుకున్నాడు.
మటన్ లివర్ కూర అయితే అయిపోయిందండి. ఇదిగోండి నూనె అయితే పైకి తేలిపోయింది కదా. మనకు నూనె అలా పైకి తేలిపోతున్నా మనకి కూర అనేది అయిపోయినట్టు మగ్గిపోయినట్టు అండి. నేను మసాలా అయితే వేసుకుంటలేదండి. నాకు మొన్న కదా జ్వరం వచ్చింది కదండి, అందుకని మసాలాలు గట్రా తినొద్దన్నారు. అందుకని నేను మసాలా అయితే వేసుకుంటలేదు. చివరిగా నేను కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. లేదా
రిషి,
నాన్న
ఉప్పు కారం పెడతావా మామిడికాయకి?
పెడతాను.
కొయ్యి, కొత్త పరంగా ఎలాగుందో ఏంటో చూద్దాం.
మామిడికాయ ఎక్కడదమ్మా పెద్దడా తాతీచడా?
పెద్దగా తీర్చడు.
కోసి ఉప్పు కారం పెట్టు, తిందాం.
మటన్ లివర్ కూర అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను టేస్ట్ అయితే చూసి చెప్తాను. మటన్ లివర్ కూర అయితే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి.